స్వర్ణగిరి గుడి అయితే కొత్తగా కట్టారు భువనగిరి యాదాద్రి దగ్గరలో. చాలా చాలా బాగుందని చెప్పారు అందరూ. ఒకసారి అయితే మనం కూడా గుడి చూసిద్దాం ఎంత బాగుందో. Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్వర్ణగిరి అనే పేరు పెట్టినందుకు మొత్తం స్వర్ణంతో ఉన్నట్టుగా ఉంది. టైలర్ చూస్తే చాలా బాగుంది. స్వర్ణగిరి ద్వారం ఇది. దీని లోపలికి వెళ్ళి ఇప్పుడు మనం గుడి చూడడానికి వెళ్దాం. మెయిన్ రోడ్ నుండి లోపలికి వెళ్ళాలంటే సొంత వెహికల్ కారున్నా బండి ఉన్నా వెళ్ళొచ్చు మనము. లేదంటే ఆటోకి అయితే ఇరవై రూపాయలు ఇస్తే లోపలికి తీసుకెళ్తున్నారు. బస్సు అయితే మాత్రం మెయిన్ రోడ్లోనే ఆపేస్తున్నారు. లోపల వరకు అయితే మేము వెళ్ళినప్పుడు అయితే చూసాం, ఏ బస్సు లోపలికైతే రావట్లేదు. ఆహో, ఎంతమంది జనం ఉన్నారు, చాలా పబ్లిక్ వచ్చినట్టుగా ఉన్నారు. ఆ గుడి దగ్గరికి వెళ్ళినాక చుట్టూ చూస్తా చూస్తుంటే వేరే లోకంలోకి వచ్చినట్టు, స్వర్గంలోకి వచ్చినట్టుగా ఉంది. మనం పైకి ఎక్కక ముందే ఫస్ట్ పాదాలు అయితే మనకి దర్శనమిస్తాయి. ఆ పాదాల దగ్గర వాళ్ళంతా ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? కాయిన్స్ నిలబెడుతున్నారు. ఏదైనా కోరిక కోరుకొని కాయిన్ నిలబెడితే అది నిలబెడితే కోరిక తీరుతుందని నమ్మకం. వాళ్ళంతా కాయిన్స్ నిలబెడుతున్నారు చూడండి, వన్ రూపీ టూ రూపీ అలా. చాలామంది కాయిన్స్ నిలబడ్డాయి అక్కడ మీకు కనిపిస్తున్నాయా? ఈ పాదాలు దాటిన తర్వాత మనకి మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ మెట్లు ఎక్కి పైకి వెళ్తే గుడి. మెట్లు ఎక్కుతుంటే పాటలు ఎంత బాగా పెట్టారో. మెట్లు ఎక్కుతుంటే దిగుతుంటే సైడ్కి పీనీల్లాగా అయితే ఉన్నాయి చేతగానోళ్ళు ఎవరైనా కూర్చోవడానికి. కానీ మెట్లకి ఎవరు పసుపు కుంకాలు రాయట్లేదు, ఇంకా అది మొదలు పెట్టలేదేమో. కానీ గుడికైతే చేతనైనోళ్ళు, చేతగానోళ్ళు, ముసలోళ్ళు, ముడుగోళ్ళు ఎంతమంది వస్తున్నారంటే పిచ్చి పబ్లిక్ ఉందబ్బా. మీరు వీడియోలో చూడొచ్చు. మనం మెట్లెక్కి పైకి అయితే వచ్చేసినాం. పైకి రాగానే గుడులు, చిన్న చిన్న దేవుళ్ళ విగ్రహాలు, పక్కనే స్తంభాలతో లైట్లు, చాలా చాలా అందంగా మనకైతే అవన్నీ కనిపిస్తున్నాయి. ఈ గుడికి నైట్ టైంలో వస్తే చాలా బాగా కనిపిస్తుంది అని అన్నారు. అందుకనే నేను నైట్ టైంలోనే వచ్చాను. డే టైంలో అయితే అంతగా లుక్ ఉండదు. నైట్ టైంలో వెళ్ళండి ఎవరైనా, మీరు కూడా స్వర్ణగిరికి వెళ్ళాలంటే. మస్తుంది గుడి మాత్రం, చూస్తే ఇంకొకసారి వెళ్ళి చూడాలన్నట్టుగా ఉంది. మనం మెట్లెక్కి పైకి వచ్చినాక రైట్ సైడ్ ఆంజనేయ స్వామి ఉన్నారు. చాలా పెద్ద గంట కూడా ఉందంట అక్కడ. చూద్దాం మనం ఆ గంట కూడా ఎంత పెద్ద గంట ఉందో. ఈ గుడి అంతటికి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే విష్ణుమూర్తి పడుకొని ఉంటాడు వాటర్లో. అమ్మాయి చూసారా, కాలు లేవు కానీ దేవుడిని చూడడానికి వచ్చింది. ఇప్పుడు మనకి ఈ రూట్ కనిపిస్తుంది కదా, అది మనకి దర్శనం అయిపోయినాక ఇందులోకి వెళ్ళి అయితే బయటకు వస్తున్నారు ఆ భక్తులంతా.
అక్కడ సైడ్ పోతే లైన్లు చాలా ఉన్నాయి. ఆ లైన్ కాడికి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. ఆంజనేయ స్వామిది ఆ విగ్రహం అయితే మనకు చుట్టూ ఫొటోస్ తీసుకోవడానికి అన్ని బొమ్మలు, ఆవు బొమ్మలు, ఏనుగు బొమ్మలు అన్నీ అరేంజ్ చేశారు. ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం. మీలో ఈ వీడియో చూసేటోళ్ళు ఎంతమంది స్వర్ణగిరికి వెళ్ళారు? వెళ్ళుంటే కామెంట్ చేయండి. ఇంకా వెళ్ళకపోతే దగ్గరలో ఉంటే మాత్రం ఒకసారి స్వర్ణగిరికి అయితే వెళ్ళిరండి.
మీరు ఎక్కడున్నా సరే మీ అబ్బాయి ఆంజనేయ స్వామి దగ్గర మహేష్ ఎదురు చూస్తూ ఉన్నారు.
దూరం ఉంటే వీడియోలో చూడండి, చాలా బాగా తీసాను అంత అయితే.
మీరు ఎక్కడున్నా సరే మైసమ్మ పార్వతమ్మ గారు, మీరు ఎక్కడున్నా సరే మీ అబ్బాయి మహేష్ ఆంజనేయ స్వామి గుడి వద్ద ఎదురు చూస్తున్నారు. వారిని కలవాల్సిందిగా కోరుతున్నాము.
స్వర్ణగిరీశ గోవింద, యాదాద్రి గోవింద, గోవింద. దయచేసి భక్తులందరూ కూడా ముందుకు నడుస్తూ వెళ్తూ స్వామివారి దర్శనం చేసుకోవాలి. స్వామివారి దర్శనార్థం ఎన్నో వేల మంది భక్తులు స్వర్ణగిరి క్షేత్రానికి విచ్చేయడం జరిగింది. అందరికీ దర్శనం ఇచ్చేందుకు గాను భక్తులందరూ కూడా.
ఇక్కడ ఈ లైన్ చూసారా? ఈ లైన్ మొత్తం గుడిలోకి వెళ్ళడానికే చాలా పెద్ద లైన్ అయితే ఉంది. అక్కడ టికెట్స్ కూడా ఒకటి ఐదు వందలది ఉంది, ఒకటి యాభై రూపాయలది ఉంది, ఒకటైతే ఫ్రీ దర్శనం ఉంది. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళైతే వెళ్తున్నారు. వాళ్ళకి టైం కూడా మళ్ళీ సెట్ అవ్వాలి కదా. ఇంకేదైనా గుడులు వెళ్ళి చూడాలనుకుంటే ఐదు వందలదైనా యాభై రూపాయలదైనా తీసుకొని వెళ్ళిపోవచ్చు. లేదు మాకు టైం ఉందంటే ఫ్రీ దర్శనం కూడా ఒక రెండు గంటలు మూడు గంటలలో అయితే అయిపోతుంది. కానీ చాలా చాలా బాగుంది. లోపలికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని చూసిన తర్వాత అయితే తిరుపతిలో చూసినట్టుగా అనిపిస్తుంది. చాలా బాగుంది అబ్బా. అక్కడ రెండు నెమలిలు ఉన్నాయి చూసారా? ఆ నెమలుల దగ్గర అయితే పిల్లలు ఫోటోలు తీసుకుంటున్నారు. లోపలికి వెళ్ళొద్దు అని తాళ్ళు కట్టారు వాళ్ళు, కానీ మనోళ్ళు వింటారా? వినరు. ఇంకా సెక్యూరిటీని పెంచాలి, అటు లోపలికి వెళ్ళకంట పగడ్బందీగా ఏదో ఒకటి గట్టిగా కట్టాలి. తాళ్ళు కడితే వాళ్ళనే ఆపుతుంది. ఆవు, దూడ, ఏనుగు, నెమళ్ళు అవన్నీ చూస్తుంటే అయితే బొమ్మల లెక్కనే అనిపించట్లేదు, రియల్గా అక్కడ ఆ జంతువులు ఉన్నట్టుగా కనిపిస్తుంది. అది చూసారా గజస్తంభం? ఇదంతా లైనే. ఆ గజస్తంభం మొత్తం స్వర్ణంతో చేసింది. గుడి మొత్తం తీసాను, ఎక్కడనో కొంచెం కొంచెం మిస్ అయితే అయ్యిందేమో కానీ చాలా బాగా వచ్చింది వీడియో అయితే. ఎక్కడ మిస్ కాకుండా జరపకుండా చూడండి గుడి మొత్తం.
వారము ఎవ్వరు నారీమణులకు వారము ఎవ్వరు నారీమణులకు వారము ఎవ్వరు వారకమొసగడు వారిజాలు పూయరుగా పన్నీరు గంధము పూయరుగా హారతులెత్తరుగా ముత్యాల హారతులెత్తరుగా. పూజలు చేయరుగా మనసార పూజలు చేయరుగా, పూజలు చేయరుగా మనసార పూజలు చేయరుగా.
వెంకటేశ్వర దర్శనం అయిపోయిన తర్వాత ముందుకు వచ్చేస్తుంటే కన్నయ్య విగ్రహం అయితే ఉంది. ఒక్క వెంకటేశ్వర స్వామినే తీయలేకపోయినా తీయనీయలేదు, అక్కడ చాలా సెక్యూరిటీ గట్టిగా ఉంది. మిగతాదంతా మళ్ళీ మిస్ కాకుండా మొత్తం వీడియో తీశాను.
దవనము జాజులు మరి జాజులు దవనము జాజులు మరి జాజులు యవనము రాజిత త్యాగరాజను తుది గంధము పూయరుగా పన్నీరు గంధము పూయరుగా.
కంచు మోగినట్టు కనకంబు మోగున, అక్కడ అన్నీ కంచుతోటైతే నెమళ్ళు, ఏనుగు, గుర్రము, దీపం కుందులు, గంటలు, చిన్న చిన్న బొగాన్లు అన్నీ కంచు అయితే ఉన్నాయి, మెరిసి పడిపోతున్నాయి. ఒక సైడ్ నుండి చూస్తే మనకి గుడి అయితే మొత్తం ఇలా కనిపిస్తుంది. ఒక సైడ్ నుంచి వ్యూ మొత్తం అలా ఉంది చూడండి. కొన్ని దగ్గర నుండి చూస్తే బాగుంటాయి, ఇంకా కొన్ని దూరం నుండి చూస్తేనే బాగుంటాయి. చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా, ఈ లైన్ అయితే మనం గుడి దగ్గరికి వచ్చేసినాం, పైకి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. ఇక్కడ వరకు కూడా అసలు ఫోన్ తేనివ్వరు, నేను ఏదో అలా ఇలా తీసేసిన. సెక్యూరిటీ వాళ్ళు చూస్తే అయితే ఫోన్ లాక్కుంటారు, వాళ్ళు చూడకుండా తీస్తే తీసుకోవచ్చు. ఇంకా కొంచెం మొత్తం ఆ మెట్లన్నీ పైకి ఎక్కిపోయిన తర్వాత అయితే అస్సలు ఫోన్ అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీనిస్తలేరు. నేను కొంచెం రిస్క్ తీసుకొని మీరంతా వీడియో చూడాలని అయితే సరే ఎవరైనా ఏమైనా అంటే చెప్పుకుందాంలే సమాధానం అని చెప్పి వీడియో అయితే తీసాను నేను. మొత్తం మనం మెట్లు పైకి ఎక్కిపోయినాం. మెట్లు పైకి ఎక్కినాక కూడా మనకి దేవుడు రెండు సార్లు దర్శనమిస్తున్నారు. ఇక్కడ లైన్లో వెళ్ళినప్పుడు ఒకసారి కనిపిస్తున్నారు, మళ్ళీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకసారి కనిపిస్తున్నారు. మనం ఏ గుడికి వెళ్ళినా కానీ గర్భగుడిలో దేవుడు అయితే ఒక్కసారే కనిపిస్తారు, కానీ స్వర్ణగిరిలో రెండు సార్లు కనిపిస్తున్నారు. లైన్లో వెళ్ళినప్పుడు ఒకసారి చాలా క్లియర్గా కనిపిస్తున్నారు, మళ్ళీ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా అంతే క్లియర్గా చూడొచ్చు మనం. చాలా బాగుంది, ఎక్కడా లేదు ఇలాంటి స్పెషాలిటీస్ అయితే. నేను చాలా గుళ్ళకి తిరిగాను కానీ వెంకటేశ్వర స్వామి అంటే అక్కడ అసలు తలనీలాలు ఇస్తారు కానీ ఇక్కడ అయితే ఇంకా అవేవి అరేంజ్ చేయలేదు. అంటే ముందు ముందు ఫ్యూచర్లో పెడతారేమో కానీ ప్రస్తుతానికైతే అక్కడ తలనీలాలు ఇచ్చేదైతే ఏం కార్యక్రమం అయితే పెట్టలేదు. స్నానం చేయడానికి కూడా ఏమి ఇంకా అరేంజ్ చేయలేదు అవి ఇవి. మనం ఎక్కడ దేవుడు కనిపిస్తే అక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి, పసుపు కుంకాలు పెట్టడానికి అయితే ఏం లేదు, ఒక్క దగ్గరే ఉంది. అక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు, అక్కడే కొంచెం ముందుకి అగరబత్తులు అయితే వెలిగిస్తున్నారు. ఇంకా వేరే దగ్గర ఎక్కడైనా దేవుణ్ణి చూసి మొక్కి వచ్చేస్తున్నారు కానీ ఇంకా ఈ అగరబత్తులు, కొబ్బరికాయ, పసుపు కుంకాలు ఇలాంటివన్నీ ఏవైతే ఇంకా పెట్టలేదు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఎవరు లేరు, మనది మనమే కొట్టుకోవాలి. పంతులు గారు లేరు, లేదంటే ఇంకెవరు స్టాఫ్ కూడా ఏం లేరు.
డబ్బులు వేయడానికి హుండీలు కూడా లోపల దేవుడి దగ్గరే రెండు ఉన్నాయి, బయట ఎక్కడైతే నాకు కనిపించలేదు. చాలా పెద్ద గంట అయితే ఇక్కడ ఉందని విన్నాను. ఇప్పుడు ఆ గంట ఎక్కడ ఉందో మనం వెతుక్కొని వెళ్దాం. అయోధ్య తర్వాత ఇదే పెద్ద గంట అంట. అయోధ్యలో ఉందంట అంత పెద్ద గంట. మళ్ళీ దాని తర్వాత దానికంటే కొంచెం చిన్నది ఇక్కడ స్వర్ణగిరిలోనే ఉందట అంత పెద్ద గంట. మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసినాం. గంట చూడండి చాలా పెద్ద క్రౌడ్ అయితే చాలా ఉంది.
ఉంది. వావ్.
గంట కొట్టే ఛాన్స్ కూడా దొరికేటట్లేదు. అయినా సరే కొట్టకంటే వెళ్ళేదే లేదు. పాలరాతితో దేవుని దశావతారాలు మొత్తం మనకి దర్శనమిస్తాయి. అన్నీ లైన్గా ఒక్కొక్కటి చూడండి.
పూయరు చేయరుగా గంధము పూయరుగా పన్నీరు గంధము పూయరుగా గంధము పూయరుగా పన్నీరు గంధము పూయరుగా పన్నీరు గంధము పూయరుగా పన్నీరు గంధము పూయరుగా. గోవింద శ్రీ గోకుల బృంద పావన జయ జయ పరమానంద. గరుడ తురంగ సరోతుంగ జన విభంగ పరిశయనాగ గరుడ తురంగ సరోతుంగ జన విభంగ.
అక్కడ వెంకటేశ్వర దర్శనం అయిపోగానే ఇక్కడ కోనేటిలో ఉన్న విష్ణుమూర్తి కాడికైతే వస్తారు. పబ్లిక్ మొత్తం చుట్టూ ఉన్నారు చూడండి. ఆ కోనేటిలో అయితే పైసలు వేస్తున్నారు. పైసలు వేసుకొని మొక్కుకుంటున్నారు ఇక్కడ కూడా. వాటర్ లేకపోతే మనం ఆ దేవుడి దగ్గరికి కూడా వెళ్ళొచ్చు, కానీ వాటర్ ఉంది కదా ఇప్పుడైతే మనల్ని దిగనిస్తలేరు. పంతులు అయితే టైం టు టైం వచ్చి పొద్దున్న సాయంత్రము వచ్చి పూజ చేసేసి వెళ్ళిపోతున్నారు, వాటర్ ఉన్నా సరే. గోవిందా గోవిందా. ఫస్ట్ యాదగిరిగుట్టకి వెళ్ళిపోవాలి, అదైతే పొద్దున్న చూడొచ్చు. యాదగిరిగుట్ట దర్శనం అయిపోయిన తర్వాత సాయంత్రం ఈ స్వర్ణగిరి అయితే రావాలి. స్వ సాయంత్రం అయితేనే ఇది చాలా బాగా లైటింగ్స్కి మనకి మస్తు కనబడుతుంది. ఇంకోటి ఎల్లమ్మ గుడి కూడా ఉంటుంది మనకి వెళ్తుంటే తోవలోన. ఎవరైనా ఎల్లమ్మ భక్తులు ఉంటే ఆ గుడి కూడా దర్శనం చేసుకోవచ్చు. వీడియో మీకు మంచిగా అనిపించిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.